హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఆ, ఈరోజు నాకు అసలు యాక్చువల్గా ట్వంటీ థర్డ్ పాప బర్త్డే కదా, సారీ నేను కొంచెం మర్చిపోతున్నాను. ఆ, పాప బర్త్డే కదా, అందుకనేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామా అనుకున్నాం. కానీ ఆ, ఏంటంటే ఈరోజు నాకు సెకండ్ డే అనమాట, అవ్వదు. రేపు ట్వంటీ థర్డ్ కదా. ఇంకా కన్ను కట్ట కూడా చూడండి ఎలా వాసిపోయిందో, అది కొంచెం క్లియర్ అయిపోయింది, అది నార్మల్ ప్రాబ్లం లేదు. కానీ ఆ, అంటే ఈరోజు రేపు సండే కదా, సండే రోజు పాపకి అంటే స్కూల్కి అదే అంగన్వాడికి పంపిస్తూ ఉంటాను కదా, అక్క ఉంటుందని. ఆ, ఇప్పుడేమో ఆ, రేపు సండే కాబట్టి అంగన్వాడీ ఉండదు కదా, సో అందుకనేసే మేము కేక్ తెప్పించేసి ఆ, అక్కడ ఒక కేక్ కట్ చేసి చాక్లెట్ బిస్కెట్లు ప- పిల్లలకి పంచుదాము అనేసి డిసైడ్ చేసాం అనమాట. ఈరోజు అక్కడ చాక్లెట్ బిస్కెట్ ఇదంతా పంచేయాలి. ఎక్కువగా ఏం చేయట్లేదండి, ఎందుకంటే సెకండ్ ఇయర్ బాగా చేసాం కదా, మరి ఇంకా అంత బాగా చేయాలంటే కొంచెం అమౌంట్ కూడా చూసుకోవాలి కదా. సో అందుకు ఈసారి అయితే సరిగ్గా చేయట్లేదు. ఇంకా కొంచెం చికాకు చికాకుగా కూడా ఉంది. మా ఆయన ఆఫీసు అంటే అతనికి మార్చేయడం అదంతా కొంచెం ఆ టెన్షన్లో ఉన్నారనమాట. నా గొంతు బాగా పట్టింది, కొంచెం అవాయిడ్ చేయండి దీనికి. అది మమ్మ మమ్మ పడిపోతుంది కూర మొత్తం. పాప టిఫిన్ తింటుంది, పూరి తింటుంది. ఇప్పుడు స్నానం చేయించేసిన తర్వాత తనకి రెడీ చేసి తీసుకొని వెళ్ళి కేక్ గట్ట కట్ చేయించేసిన తర్వాత మళ్ళీ ఏమో చాక్లెట్ బిస్కెట్ అన్నీ ప- ప- అంటే పంచించేయాలన్నమాట. ఉండమ్మా అక్కడికి వెళ్ళి పూరి తిను. ఇంకేమో నేను రేపు ఎక్కువ ఇచ్చేయట్లేదు, ఏదో మామూలుగా చేద్దాం అనేసి. రేపు రుచిగా ఉండే ఇది రుచి బియ్యం అనమాట. రుచి బియ్యం పరమాన్నం ఎలా చేస్తాను అది దాని అంటే రెసిపీ కూడా మీకు నేను పెడతాను. చాలా సింపుల్ అండి, ఇది సేమియా లాగే ఉంటుంది, అంత సింపుల్గా చేసి వచ్చు అనమాట. కానీ కొంచెం ఇంగ్రీడియంట్స్ కొంచెం ఆ, కొంచెం మంచిగా పడుతుంటాయి. అది సంగతి. ఆ, కేక్ గట్ట కట్ చేయించడం అదంతా నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇంకా దయచేసి ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంచెం సజెషన్లోకి వెళ్తుందండి. అందుకనేసే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నాకు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంచెం సజెషన్లోకి వెళ్తుంది. ఇప్పుడైతే ఈ ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను అస్సలు సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు, నాకు వీడియోస్ కూడా సరిగ్గా వ్యూస్ రావడం లేదనమాట. సో అందుకే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆ, ఇంకా మీరు కంటిన్యూ నేను చేస్తాను, మీరు చూసేయండి.
హలో అండి, ఇగోండి ఇక్కడ నేను అంటే మా పాపది బర్త్డే సండే పడింది కదా, సో నేనేం చేశానంటే శనివారం పిల్లలందరికీ కేక్ కట్ చేయించాలని పాప నా పాప కోరిక అనమాట. ఎప్పటి నుంచో అంటుంది, అమ్మ నేను కేక్ కట్ చేయించేసి అందరికీ తినిపిస్తాను, అందరికీ చాక్లెట్ బిస్కెట్ పంచుతాను అనేసి. అందుకనేసి అంగన్వాడీలో తీసుకెళ్ళి ఒక కేజీ అంటే ఒక కూల్ కేక్ అనమాట, దానికి స్పైడర్ కేక్ స్పైడర్ కేక్ అంటే స్పైడర్ కేక్ తీసుకున్నామండి. తీసుకొని అక్కడికి వెళ్ళి కట్ చేయించాం అనమాట. తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఎందుకు అంటే నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక అనమాట, అంటే బయట పిల్లల దగ్గర వెళ్ళి కేక్ కట్ చేయించాలి అనేసి. ఆ త్రీ ఇయర్స్ వరకు అవ్వలేదు, ఇది ఫోర్త్ ఇయర్ వస్తుంది. ఇప్పుడు నేను చేయిస్తున్నాను. నిజంగానే చాలా ఆనందంగా ఉంది. పిల్లలందరూ అయితే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళ ఆనందం చూడండి. అక్కడ అక్కడ అనమాట అక్క చేస్తుందన్నమాట. అక్క అక్కడ లైన్లో అందరినీ నించోపెడుతుంది. నాకు కొంచెం అదొక అంటే కొంచెం ఏమంటారు ఒక షైగా ఉన్నాను అనమాట. ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, ఎలాగా ఇచ్చేయాలి. నా వాటం చూసారా, నేను ఏదో సింపుల్గా వెళ్ళిపోయాను. మనం అంటే పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి తల్లి ఒక ఇలానే ఉంటారేమో, కొంచెం వాళ్ళు పెద్ద అయిపోతే అప్పుడు మన మీద మనకి ఇంట్రెస్ట్ వస్తుందేమో. కానీ నేను ఎప్పుడు చూసినా ఇలానే ఉంటాను. అదే మా ఆయనతో నేను బండిలో మాట్లాడుకొని వెళ్తున్నాను అనమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేను రెడీ అవ్వడం లేదు. ముందైతే చక్కగా ఎంత దీనిగా తలకు స్నానం చేయకుండా బయటికి వెళ్ళేదాన్ని కాదు, ఎంత రెడీ అయ్యి వెళ్ళేదాన్ని. అలాంటిది ఇప్పుడు మాత్రం ఎలా పడితే అలాగే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. ఇగోండి ఇక్కడ పాపని అందరూ ఆశీర్ ఆశీర్వదిస్తున్నారనమాట. నా గొంతు నా వాయిస్ కొంచెం చేంజ్ అయ్యి ఉంటుంది, అది గొంతు పట్టింది, అది కొంచెం అవాయిడ్ చేయండి దాన్ని. ఇగోండి కేక్ మా పాపకి ఆ కూల్ కేక్ అంటే ఎంత ఇష్టం అంటే అది అది కట్ చేసిన దానికన్నా ఫస్ట్ తినేయాలి తినేయాలని చూస్తుంది అనమాట. మేము మళ్ళీ పెడుతుంటే గబగబా తినేస్తుంది, మళ్ళీ కట్ చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ చూస్తుండండి, మళ్ళీ కట్ చేసి మళ్ళీ తినేస్తానంటది. అప్పుడు మళ్ళీ మేము పాపకి ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి ఆ కేక్ తీసుకుని వెళ్ళి అందరికీ పంచారనమాట. ఇక్కడ అందరం పెడుతున్నాం, సిద్ధు సంజు, అదే సిద్ధు సంజు రాలేదు పెద్దోడు, ఇక్కడ సిద్ధు వచ్చాడు, ఇంకా సంజు వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళందరూ వచ్చారనమాట. ఇది ఏదో మా ఒక్క చిన్న అంటే ఈసారి సింపుల్గా ఏదో చేస్తాం అంతేను. ఈ బాబు ఆ బద్రి, అదే ఆ అబ్బాయి ఉన్నాడు చూడండి, మా సంజు వాళ్ళ ఫ్రెండ్ బద్రి ఆ అబ్బాయి పేరు. వాడి దగ్గరికి అయితే వాడు ఎంత చక్కగా వెళ్ళిపోతున్నాడంటే అగోండి చూడండి, అగో ఆ అక్క ఏమో ఇక్కడ మళ్ళీ కేక్ కోయించేసి పాపకు పెడుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఆ బాబు ఎంత క్లోజ్గా ఎంత దగ్గర వచ్చాడంటే అలా పిల్లల్ని చూస్తే ఒక ముద్దేస్తుందండి.
ఆయన వదులుకునేటట్టు.
నేను అదే వీడియో తీస్తున్నాను. పాపకి ఇక్కడ అందరూ ఆశీర్వదించి అక్షింతలు గట్ట వేసారు, కూర్చుంది.
మమ్మా కేక్ బాగుంది.
నేను కేక్ బాగుందా అని అడిగితే బాగుంది అంటుంది.
ఇగోండి ఇదేనండి, ఏదో మా మాకు కలిగినంతలోని సింపుల్గా చేసాము. మళ్ళీ సండే రోజు తన బర్త్డే కదా, ఏదో చెయ్యాలి అని చిన్న ప్లానింగ్ అయితే ఉన్నది, వేసాను.
ఏ పాప
అది ఎంతవరకు వెళ్తుందో తెలీదు.
ఇగో ఈ బాబు ఈ బాబు ఏ ఉండరా బిస్కెట్ ఒరే బిస్కెట్ రా.
ఎందుకు అంటే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అమౌంట్ అనేది కొంచెం టైట్ అయ్యాము. అందుకనేసి కొంచెం చేద్దాం ఫస్ట్ నుంచి అనుకున్నాం అనమాట.
ఇగో ఇగో ఈ పాప
లేదు కొంచెం చేద్దాం బర్త్డే అంటే కొంచెం చిన్న మరీ గ్రాండ్గా కాకుండా కొంచెమైనా చేద్దాం, కొంతమంది పిలుస్తాం ఆఫీస్ వాళ్ళని గట్టా, ఇంకా మన చుట్టాలని కొంతమందిని పిలుద్దాము అనేసి అనుకున్నాను.
ఎవరు సర్దిసుకుంటున్నారు.
కానీ మరి అవ్వలేదండి. ఇక్కడ చూడండి పిల్లలకి బిస్కెట్ చాక్లెట్లు ఇస్తే వాళ్ళు వాళ్ళ బిస్కెట్ చాక్లెట్ తీసుకెళ్ళి వాళ్ళు వాళ్ళ బ్యాగుల్లో పెట్టుకుంటున్నారు ఎంత బాధ్యతగా. అక్కడ చూసి నాకు నచ్చింది, అందుకే ఆ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ అంటే పరిస్థితి బాగాలేని పిల్లలు, అంగన్వాడీ అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది.
వాళ్ళందరు బ్యాగుల్లో పెట్టుకుని వచ్చారు.
నేను పాపని ఇక్కడ ఎందుకు పంపిస్తున్నాను అనేసి అంటే, అంటే అలవాటు అవుతుంది, కొంచెం పెద్దమ్మ కూడా ఉన్నది కదా, కొంచెం అలవాటు అయితే కొంచెం స్కూల్కి పంపిద్దాము అనేసి.
నీ దగ్గర ఉన్నాయి కదా పెద్దవా? ఏ చిన్న కొంచెం పెద్ద కొయ్యే, ఇప్పుడు అన్నం పెడతాను వాళ్ళకి.
ఆ అక్కేమో ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తుంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చెయ్యు పిల్లలకి కదా అనేసి అంటున్నాను.
కొంచెం పెద్ద కొయ్యే మరి ఘోరం నువ్వు.
అదైనా సన్నటివి కట్ చేస్తుంది.
ఏ కొయ్యే ఇంకెంత పెద్ద.
నేను కేక్ మిగిలిపోతుంది బాగా అనుకున్నాను, కానీ లేదు, కేక్ చక్కగా అయిపోయింది. ఇక్కడ అందరినీ లైన్ మీద కూర్చోబెట్టేసి అందరి పిల్లలకి పెడుతున్నారనమాట కేకు. అది అంటే వాళ్ళొక అంగన్వాడీలోనే ఏంటంటే వాళ్ళు ఒక దీంట్లో పెడతారు, కానీ అలా చూసి నాకు బాధ అనిపించింది పిల్లలందరూ కింద కూర్చొని అలా తింటుంటే. సారీ, తింటుంటే నాకు అది బాధ అనిపించింది అనమాట. అది మా అక్క వాళ్ళ బాబు, అక్క వాళ్ళ బాబు వాళ్ళ ఫ్రెండ్ బద్రి అబ్బాయి వీడియో తీస్తున్నాడు అనమాట. తర్వాత నేను ఇప్పుడు వీడియో చూసినప్పటికీ నాకు బాధ అనిపిస్తుంది. అంటే కిందన కూర్చోబెట్టి, కానీ వాళ్ళకి ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది కదా, అందుకనేసి మరి నేను ఇంకేం అనలేమమ్మా. ఇదేనండి, ఏదో మాకు కలిగినంతలోనే చేసాము. మీ అందరూ మా పాపని బ్లెస్ చేయండి, ఆశీర్వదించాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఆశీర్వదించండి, బాగా చదువుకోవాలి అని ఆశీర్వదించండి చాలు. నాకు అది ఆరోగ్యంగా బాగా ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదండి. ఏ కన్న తల్లికైనా కావాల్సింది అదే, పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేసి. అది కొంచెం ఈరోజు హ్యాపీగా ఉంది. అంటే ఎప్పటి నుంచో, ఎన్ని రోజుల నుంచో.
అవును తెలుసు.